ఎట్లుంటారా తాత?
మంచిగా అవినయ్ బాగున్నావా అంటాడు.
ముసలం తిక్కలు ఉన్నట్టుంది. ఓసారి ఒకసారి మొన్న పడ్డదంట. అబ్బా బయటకు పోయి వచ్చే వరకు మంచిగా కనబడతలేడంట. పడ్డ కూర్చున్నాడు అంటే ఏ నీడ కూర్చున్నావు నేను ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంది బయట.
అన్నం తినవా అమ్మమ్మ?
వద్దంట అవన్నీ ఇంకనే ఏసి అవి తిని
ఉండని.
ఏదో
ఏదో ఒకటి పొద్దున్న ఇడ్లీ తినాలి, అప్పుడు ఉప్మా చేసి పెడతా. తింటలేదు.
ఆ బిస్కెట్ వెళ్ళలేదు మొన్న ఇచ్చినప్పుడు అది తుంచుకొని పక్క పెట్టుకుంది. చాయ్ చేయగానే కదా ముంచుకొని తింటుంది ఒకటేసారి.
బిస్కెట్ అలవాటు,
అందుకే మ్యారీగోల్డ్ మ్యారీగోల్డ్.
అలవాటు. ఇలా పెద్దమ్మా ఇంకోటి తీసుకో, ఇంకొకటి తీసుకో, ఒకటి
అయిపోయినా తింటా అంట. అయిపోయినాయి కదా, చుంచాలి, సగం చుంచాలి.
ఆమె చూసుకుంటుంది, చూసుకొని తింటుంది కదా.
ఆ పాలు పొద్దున ఇచ్చింది మమ్మీ చాయ్.
చూసుకొని చూసుకొని తింటుంది ఆమె. తిను ఇంకోటినా పెద్దమ్మ, ఇంకోటేనా వద్దా? తీసుకో ఇంకోటి. తింటాను చిన్నగా చాలు. మళ్ళీ అప్పుడు 4 గంటలకు చాయ్ చాయ్ బిస్కెట్ ఇస్తే తింటుంది.
బాత్రూమ్ పోలే దొడ్డికి
పోతలే, అది తింటలేదు కదరా. వస్తుంది అంటుంది, అలా పోతే వస్తలేదు అంటుంది.
వస్తలేదు.
గట్టిగా పడుతుంది
ఏమైనా తింటే ఏమైనా మంచి గట్టిగా తింటే బాత్రూమ్ వస్తుంది.
అన్నం చాలా తింటే వస్తుంది.
వస్తుంది.
అమ్మ ఇంటికి పోతే నేను పోనే పోను, నాకు ఎందుకో 5 రోజులు రాలే నాకు. తింటా అన్నం కూడా ఎక్కడ పోతుందో ఏమో అసలు. నాకు అన్న ప్రశ్న 5 రోజులన్నా అసలు పోనే పోను. ఇంటికి వచ్చినాక పోయినా నేను రోజుకు 3 సార్లు పోతా లేయంగానే ఓసారి కడుపు నొప్పి లేచి.
బా చాయ్ చాయ్ చాయ్
చాయ్ చాయ్ తాగలే తాగలే. పొద్దున కూడా గిలాసు పెద్ద గిలాసు నిండా పోసిన తాగుతుందేమో అని ముంచుకుంది, తిన్నది, 2 ముక్కలు తాగింది, ఆ కొత్త తాగుతుంది. వద్దంటే తీసేసిన చాయ్.
లే ఇక్కడ కూర్చో.
అక్కడ పెట్ట, అక్కడ పెట్ట, కాలుతుంది.
అవన్నీ
పడుకో
పండుకో. ఈ ఫ్యాన్ అవుతారు.
నీళ్ళు తాగు, నీళ్ళు.
గాలి వస్తుంది, దుబ్బ కప్పుకుంటుంది. ఎందుకు సరిగ్గా జద్ద దుబ్బ
ఎందుకు మొక్కుడు? ఎందుకు మొక్కుతున్నావు?
దుబ్బ
నువ్వైనా మంచిగా బతుకున్నావు, ఎంత బతుకుంటుందో. జర ఫ్యాన్ చేసి జర చల్లగా ఉంటుంది.
దుబ్బ కప్పుకుంటుంది, అది గాలి వస్తుంది చూడు, అక్కడ చూడు, అక్కడ నువ్వు పోయి చూడు, కొంచెం వస్తుంది గాలి.
దుప్పటి అంటే ఇటు వస్తుంది, ఇటు పోతుంది పైకి.
ఇట్లా కిందికని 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 ఇప్పుడే పైకే అంటుంది, కిందికని అంత మీకు వచ్చింది. ఇప్పుడు వస్తుంది చాలు.
దుబ్బ కప్పుకుంటుంది, గాలి కొడుతుంది ఆడికి.
పడుకో పడుకో పడుకో.